నమస్కారం, Siti News కి స్వాగతం. నర్సంపేట పట్టణంలో గల శ్రీ చైతన్య టెక్నో పాఠశాల నందు ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా సేఫ్ ఇండియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సీఐ రమణమూర్తి మరియు ఎస్ఐ అరుణ్ పాల్గొని రోడ్డు భద్రత గురించి, ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి విద్యార్థులతో కలిసి పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కారులో సీటు బెల్ట్ ధరించని వారికి, హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారికి విద్యార్థులు పుష్పగుచ్చాలు అందజేసి ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు.
అందరిని ఆపే, అందరిని ఆపే, అందరిని ఆపే, ఆపేసి మళ్ళీ ఆపేసి. పిల్లలతోటి నర్సంపేట పట్టణం లోపల ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించడానికి స్కూల్ బెంచీలో ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పిల్లలతో అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, తర్వాత సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ పాటించాలని పిల్లలతో అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరగకుండా అరికట్టడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నర్సంపేట పోలీసు ఆధ్వర్యం లోపల మా ఏసీపీ గారి ఆధ్వర్యం లోపల, డీసీపీ గారి ఉత్తర్వుల ప్రకారం, మా సిపి గారి ఆదేశాల ప్రకారం ఇది చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజలు కూడా అందరూ కూడా గమనించి మీ చెప్పి పిల్లలు చెప్పినట్టు, అదేవిధంగా మేము చెప్పినట్టు కూడా చట్టాన్ని అందరూ కూడా పాటించి రోడ్డు మీద ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అందరూ కూడా వ్యక్తిగతంగా హెల్మెట్ రక్ష పెట్టుకోవడము, అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం చేస్తే ప్రమాదాలు రక్షించిన వా- ప్రమాదాలు తగ్గించే వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాలని నర్సంపేట పోలీస్ తరఫున ప్రజలను కోరుతున్నాం.